అన్న నమస్తేనా అన్న, ప్రస్తుతం చూసుకుంటే chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల కోసం ఏదైతే ఉచిత బస్సు అని చెప్పి ఏర్పాటు చేశారో అది క్యాన్సిల్ చేశారు.
నమస్తే బ్రదర్.
అధికారంలో రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట. ఏంటి chandrababu మాటకు నిలకడ ఉండదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉన్నారన్న. ఏంటి అసలు ఉచిత బస్సు గురించి అసలు ఏంటి విషయం అంటారు?
అంటే మరి వీళ్ళకి ఎవరికి చెప్పారో నాకు అర్థం కాదు క్యాన్సిల్ చేశారని. అంటే ఇక్కడ వాళ్ళు మాట్లాడే విధానం ఏంటంటే జిల్లాల వరకే పరిమితం అనేది మొన్న అసెంబ్లీ సాక్షిగా మంత్రి గారు చెప్పిన పరిస్థితి. దాన్ని వీళ్ళు ట్రోల్ చేసే విధంగా ప్రభుత్వం మీద ఏదో విధంగా బురద జల్లాలనే ప్రయత్నంలో భాగంగానే వీళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. మనం ఒకసారి మొన్న ఎన్నికలకి ఏదైతే 10 నెలల క్రితం జరిగిన 2024 ఎన్నికలకి వెనక్కి వెళ్ళి చూసుకుంటే ప్రచార సమయంలో chandrababu నాయుడు గారు ఏ విధంగా ప్రచారంలో ఈ ఉచిత బస్సు హామీ ఇచ్చారు అనేది చాలా క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. ఆయన చాలా క్లియర్గా చెప్పారు, మీ ఈ జిల్లాల పరంగా ఏ జిల్లాకు ఆ జిల్లాలో మీరు ఎక్కడి వరకు వెళ్ళాలనుకుంటే అక్కడి వరకు వెళ్ళొచ్చు అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. సో ఇప్పుడు అందులో ఆయన మాట తప్పింది ఏముంది అందులో నాకు అర్థం కావట్లే. మాట తప్పారు, మాట తప్పారు, ఎన్నికలకు ముందు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా మాటలు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి వైసీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారే. అసలు ఆ మాట అనడానికి వీళ్ళకి అర్హత ఉందా? నేను ఈ సభాముఖంగా వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఏదంటే ఏదన్నా మాట్లాడితే జరిగిపోయింది మాట్లాడతారు, జరిగిపోయిందే మాట్లాడతారు ఎవరైనా. ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు ఎన్ని హామీలు ఇచ్చాడని జగన్మోహన్ రెడ్డి? సిపిఎస్ రద్దు అన్నాడు. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి అన్నాడు. అలాగే రైతు భరోసాలో కూడా దాదాపుగా అప్పుడెంత 12,500 15,000 ఇచ్చారు కదా, దాంట్లో కేంద్రం ఇచ్చేది 2,000, మిగిలినంత నేనే ఇస్తానని చెప్పి చెప్పిన గనుడు జగన్మోహన్ రెడ్డి. తీరా కట్ చేస్తే ఈ హామీల పరిస్థితి ఏంటండి? మొత్తం ఆ రైతు భరోసా అయితే కేంద్రాందే 80% ఇచ్చేది. ఇక అమ్మఒడి పథకానికి వస్తే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు, ఒక్కరికి ఇచ్చిన పరిస్థితి. ఇక ఇంకో పథకం ఏంటి చెప్పాను నేను, అమ్మఒడి, రైతు భరోసా, సిపిఎస్. అసలు అదైతే ఊసే లేదు. సిపిఎస్ రద్దు అంటే మేము ఏదో అప్పుడు తెలియక హామీ ఇచ్చేసాము, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి సిపిఎస్ రద్దు కాదు, దాని బదులు జీపీఎస్ అంటూ కూడా ఏదో అబద్ధపు మాటలతో కళ్ళబుల్లి కబుర్లతో అప్పుడు ఉద్యోగులను అందరినీ మోసం చేసి రాష్ట్ర ప్రజలందరినీ గొర్రెలను చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ విధమైన దుష్ప్రచారం చేస్తూ బురదని పదే పదే కూటమి ప్రభుత్వం మీద జల్లాలనే ప్రయత్నం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈరోజు ప్రజలు ఏది గమనించట్లేదు అనుకుంటా ఉన్నారా? అసలు వీళ్ళకి నిజంగా సిగ్గు శరం సీమి నెత్తిరి ఉంటే ఈరోజు ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు వైసీపీ గురించి అనేది ఒకసారి వాళ్ళు కళ్ళు తెరిచి చూడాలి. ఎందుకంటే అంటే ఎట్లా అయిపోయిందంటేనండి వైసీపీ బ్రతుకు, ప్రపంచంలో ఏ అంశం జరిగినా అది తిరిగి 11 అంకె దగ్గరికి వచ్చి ఆగుతుందండి. ఆ విధమైన ట్రోల్స్కి ఈరోజు వైసీపీ గురవుతూ ఉంటే దాన్ని నుంచి మనం ఎలా అధిగమించాలి ఆ ట్రోల్స్ని, మళ్ళీ అధికారం కోసం మనం ఏ విధమైన ప్రయత్నాలు చేయాలి, కనీసం అధికారం కాకపోయినా ప్రతిపక్ష హోదా కోసమైనా మేము ఏ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆ ప్రయత్నాలు చేయడం మానేసి chandrababu నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు ఎన్నికలకు ముందు, అదే జిల్లాల వారీగా జిల్లా దాటితే ఛార్జెస్ అమలవుతాయి, జిల్లాలో మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా తిరగొచ్చు అని చెప్పి ఆ రోజు chandrababu నాయుడు గారు ఎన్నికల సమయంలో ఆయన స్వయంగా వీడియోలు కూడా మనం చూడవచ్చు, ఇప్పటికి కూడా వీడియోలు ఉంటాయి, కొట్టి చూసుకోమనండి. సో ఏదైనా కానీ వీళ్ళకి తెల్లారు లేస్తే కూటమి పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ మీద, జనసేన పార్టీ మీద, బీజేపీని ఎలాగ అనలేరు, ఎందుకంటే అంటే బొక్కలో దోసేస్తారు కదా తెల్లారిపాటికి, అందుకని బీజేపీ జోలికి వెళ్ళరు. ఇక్కడ అమాయక పార్టీలు లేదంటే లోకువ, ఏదో సామెత ఉంటుంది కదా, లోకోడి పెళ్ళం వాడకట్టంతా వదినే అని ఏదో సామెత ఉంటుంది కదా, ఆ విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, జనసేన పార్టీ మీద వీళ్ళు తెల్లారు లేచిన కానీ ఏదో విధంగా అబద్ధ ప్రచారాలు చేసి మేనిఫెస్టో అమలు చేయట్లేదని ఒక పక్క అంటారు, మరో పక్క అదే మేనిఫెస్టోలో అది జరగట్లేదు, ఇది జరగట్లేదు, లేదంటే ఇచ్చిన దాంట్లోనే అంత అన్నారు ఇప్పుడు ఇంత ఇస్తున్నారని చెప్పి చెబుతూ ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి? ఒక పక్క పథకాలు అమలు జరగట్లేదు అంటారు, మరో పక్క ఆ పథకాల్లోనే కోతలు విధిస్తున్నారు అంటారు. అంటే పథకాలు జరుగుతున్నాయని ఒప్పుకుంటున్నారు ఒక పక్క, మరో పక్క ఏదో విధంగా ప్రచారం చేయాలనే విధమే తప్ప ఇక్కడ వాళ్ళ ప్రతిపక్ష హోదా కోసమైనా రేపటి నుంచైనా కనీసం కళ్ళు తెరుచుకుని ప్రతిపక్ష పార్టీ హోదా, పార్టీ ఎలాగో ప్రస్తుతం ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఆ హోదా కోసమైనా పోరాటం చేస్తే నలుగురిలో కొంత మర్యాద ఉంటుంది. అది మానేసి ఇలాంటి ప్రచారాలు చేసుకుంటా పోతే నవ్వులు పాలేదు ఎవరండి, కంటికి కనపడుతుంది కదా ఈరోజు. సో ఖచ్చితంగా ఉచిత బస్సు పథకం త్వరలోనే అమలు కాబోతా ఉంది. ఆ రోజు ఏ విధంగా అయితే chandrababu నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ విధంగానే అమలు జరగబోతా ఉంది జిల్లాలో. ఈరోజు నేను ఏలూరు జిల్లా వాసిగా చెప్తాను. ఏలూరు జిల్లాలో నేను ఎక్కడి నుంచి ఎక్కడికి అంటే నేనంటే మా ఇంట్లో ఉన్న మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగచ్చు బస్సులో పని మీద. సరదాగా ఎవరు బస్సు ఎక్కి తిరగరు కదండి, ఇంట్లో పనులన్నీ మానేసుకుని మహిళలు బస్సులు ఎక్కేసి హడావిడి చేయాల్సిన అవసరం ఉండదు కదా.
అన్న ప్రస్తుతం చూసుకుంటే తెలంగాణలో కూడా ఇలాగే ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. అయితే అక్కడ ఇది ఒక ఫెయిల్యూర్ సబ్జెక్ట్లా కనబడతా ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న జరుగుతున్న ఇన్సిడెంట్లు చూస్తే మహిళల మహిళల మధ్య కాస్త గొడవలు రావడం, ఆ టికెట్ల కోసం అక్కడ విద్య అట్లా చాలా యుద్ధం.
చూసాను నేను కూడా.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎలాంటి పరిస్థితులు తలెత్తుతాయి ఒకళ్ళు జరిగితే?
అంటే ఇప్పుడు అదే నేను ఇంతకుముందు ఎప్పుడో ఒక వీడియోలో కూడా మీకు చెప్పినట్టు నాకు గుర్తు. ఇప్పుడు ఒక పథకం మనం మేనిఫెస్టోలో పెట్టి అది అమలు చెయ్యాలి అంటే దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటనేది తెలుసుకోవాలి. సో ఇప్పుడు మనం కొత్త పథకం పెట్టామనుకోండి, ఫర్ సపోజ్ మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కొత్త పథకాన్ని అమలు జరిగితే వచ్చే నష్టాలేంటి, లాభాలేంటి అనేది ఖచ్చితంగా ప్రభుత్వం లెక్కలేసుకుంటారు. అలాగే ఈరోజు ఉచిత బస్సు పథకం ఉంది. పక్క రాష్ట్రం, మన పొరుగు రాష్ట్రం తెలంగాణలో ఉచిత బస్సు పథకం ఆల్రెడీ అమలు జరుగుతూ ఉంది. అక్కడ ఏ విధంగా ఫెయిల్యూర్ అయింది? ఓ పక్క మహిళలేమో, అంటే అందరు మహిళలు అన్నాం, అక్కడ ఉన్న ప్రతిపక్ష పార్టీలేమో దాన్ని ఒక కామెడీగా చూపించి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తాను. మరో పక్కేమో ఆటో డ్రైవర్లు కావచ్చు, క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, ఉపాధి కోల్పోయామని చెప్పి రోడ్లెక్కి నిరసనలు తెలిపిన పరిస్థితి. మరి అలాంటి తప్పుల నుంచి మనమేం నేర్చుకున్నాం అనేది ప్రజలు గమనిస్తారు కదా. సో ఈరోజు మేము హామీ ఇచ్చేసాము, మేనిఫెస్టోలో పెట్టాము, సూపర్ 6 పథకంలో ఉంది, సో దాన్ని ఖచ్చితంగా వెంటనే రాగానే అమలు చేసేస్తామంటే కొంత సమయం పడుతుంది. అది 6 నెలలు పడుతుందా, సంవత్సరం పడుతుందా అనేది అక్కడ జరిగే ప్రాసెస్ని బట్టి ఉంటుంది. సో ఈరోజు అక్కడ ఫెయిల్యూర్ అయిన ఆ పథకం ఇక్కడ కూడా అదే విధంగా నవ్వుల పాలు కాకూడదు అంటే దానికి సరైన రెమెడీస్ అనేది ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ప్రయత్నం చేస్తూనే ఉచిత బస్సు పథకం వల్ల నిజంగా లాభాలు ఏమున్నాయి, దానివల్ల జరిగే నష్టాలు ఏమున్నాయి అనేది లోటుపాట్లన్నీ కూడా చూసుకుంటూ నష్టాలను అధిగమించే విధంగానే ఈ పథకాన్ని అమలు చేయాలనే ఒక గొప్ప దృఢ సంకల్పంతోనే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దానికి తగ్గట్టుగానే ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు పథకం అనేది వీలైనంత త్వరలోనే రాష్ట్రంలో అమలు చేయబోతా ఉన్నారు. తెలంగాణలో ఫెయిల్యూర్ అయినట్టుగా ఇక్కడ జరగకూడదనే ఆలోచనతోనే ఇన్ని రోజులు జాప్యం జరిగింది తప్పితే వాళ్ళేదో సొంతంగా మసిపూసి మారేడుకాయ చేసేసో, లేదంటే మేము ఒకటి చెప్పాం కదా చేయలేకపోతున్నామే అని చెప్పి జగన్మోహన్ రెడ్డిగా చేతులు ఎత్తేసే టైప్ అయితే కాదు. ఒక పక్క నష్టం జరిగింది పక్క రాష్ట్రంలో ఈ పథకం వల్ల, దాని నుంచి మనం ఏం నేర్చుకున్నాం అనే దాన్ని బట్టే ఆ పథకం సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతుందా, దానివల్ల ప్రభుత్వానికి ఎంతవరకు మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అనే దాని మీదే ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఖచ్చితంగా వైసీపీ చేస్తున్న ఈ దుష్ప్రచారాలని ప్రజలైతే ఎవరూ నమ్మరండి. ఎందుకంటే వాళ్ళకిలాగా ముందు ఒక మాట తర్వాత ఒక మాట చెప్పే రకాలైతే కూటమి పార్టీలు కాదు. మడం తిప్పం మాట తప్పమన్న జగన్మోహన్ రెడ్డి ఎన్నో సందర్భాల్లో మాట తప్పారు, మడం తిప్పారు. ఆ మాట తప్పని మడం తిప్పని నైజం chandrababu నాయుడు గారిదని అయితే నేను ఈ సందర్భంగా గట్టిగా చెప్పగలను.
ఓకే.